అందరికీ నమస్కారం. ఏదైతే సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి, ఆల్రెడీ మనం పేపర్లో చూస్తూ ఉన్నాం, పిల్లలు గుంపులు గుంపులుగా కలిసి swimming పూల్కి వెళ్ళటము, అక్కడ చనిపోవటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే swimming పూల్కి వెళ్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎవరైతే ఈత వచ్చిన వారితో పాటే ఒక్కళ్ళిద్దరు ఉండి వెళ్ళటం తప్ప ఇండివిజువల్గా ఎవరు వెళ్ళొద్దు. ఎందుకంటే మనకి అక్కడ లోతు ఎంత ఉంటుందో తెలియదు. ఎందుకంటే కొత్త ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు, అక్కడక్కడ పరిస్థితులు చూసుకుంటూ ఒకవేళ వెళ్ళేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకొని swimming వెళ్ళాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా పెద్దోళ్ళు లేకుండా ఇప్పుడు ఎవరైతే 10th intermediate వాళ్ళు మాత్రమే దాదాపుగా ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. 10 మంది గుంపులుగా కలిసి లేకపోతే నలుగురు గుంపులుగా కలిసి ఈతకి వెళ్ళటము, ఈతకు రాక దాంట్లో మునిగిపోవటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పెద్దోళ్ళ సమక్షంలోనే ఈతకి వెళ్ళాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నాం. అదేవిధంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఈతకి వెళ్ళేటప్పుడు. కొన్ని ట్యూబ్స్ కానీ, తర్వాత ఏదైతే వెళ్ళాలి అనుకున్నప్పుడు దాని యొక్క లోతు తెలుసా తెలియదా అనేది, లోతు తెలియకుండా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అది చెరువు కావచ్చు లేకపోతే ఏది ఉన్నా కానీ మనం వెళ్ళే ప్రాంతం జాగ్రత్తగా చూసుకొని మాత్రమే మీరందరూ ఈతకెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. చాలా జాగ్రత్తలు మాత్రం తీసుకోవాలని చెప్పేసి మీ అందరికీ ముఖ్యంగా మనం చేస్తున్నాం. పెద్దోళ్ళకు కూడా ఇంట్లో మీరు ఎక్కడికన్నా బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా సమ్మర్ కాబట్టి పెద్దోళ్ళకు కూడా చెప్పి వెళ్తే వాళ్ళు మీ పర్యవేక్షణలో చూసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ చూసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇట్లు మీ పున్నారెడ్డి.